శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి.
ఈరోజు వీడియోలో వరలక్ష్మి వ్రతంకి తోరం ఎలా చేసుకోవాలి, ఇంకా ఈ తోరం ఎలా కట్టుకోవాలి, ఎన్ని తోరాలు చేసుకోవాలి, ఇంతకీ ఈ తోరాన్ని ఎందుకు కట్టుకుంటారు, ఈ తోరం కట్టుకున్న తర్వాత ఎన్ని రోజులు ఉంచుకోవాలి, ఏ చేతికి ఈ తోరాన్ని కట్టుకోవాలి అనే అన్ని విషయాలు నేను ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను అండి. అమ్మవారికి అనుగ్రహం మన వెన్నింటా ఉంటూ సకల విజయాలు కలగాలని కట్టుకునేదే ఈ తోరం అండి. వరలక్ష్మి అమ్మవారికి పూజ కోసం కనీసం మనం 3 తోరాలు అయితే చేసుకోవాలి. వీటిలో ఒకటేమో అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి, ఒకటి మనకి, ఇంకోటేమో ముత్తైదులకి ఇవ్వడానికండి. ఒకవేళ మీరు ఇంకా ఎక్కువ మంది ముత్తైదులకి ఈ తోరాలు అయితే కట్టాలనుకుంటే ఎక్కువ తోరాలు అయితే సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఇలా సిద్ధం చేసుకున్న తోరాన్ని మనం నవసూత్రం అని కూడా పిలుస్తామండి. ఆ పేరుని బట్టే ఇందులో 9 దారాలు 9 ముడులు ఉంటాయని అర్థం చేసుకోవచ్చు. నవ అనే పదం కేవలం 9 ముడులనే కాదండి, నవగ్రహాలను, నవరత్నాలను, నవనాడులను, నవగ్రంథాలను సూచిస్తుంది. అంటే 9 ముడులు ఉన్న ఈ సూత్రంలో ఇహపరమైన విజయాలన్నీ సిద్ధిస్తాయన్నమాట. ఈ తోరాన్ని తయారు చేసుకోవడానికి ఒక వైట్ దారం అయితే తీసుకోవాలండి. 9 పోగులుగా చేయాలి. అలా వేసిన దారానికి పసుపు రాసి ఆ తోరానికి 9 చోట్ల కుంకుమ అనేది బొట్లు అనేది పెట్టాలండి. అలా రాసిన చోట్లల్లా ఒక్కో పువ్వును ఉంచుతూ 9 ముడులు అయితే వేయాలి. ఇలా సిద్ధమైన తోరాలను మనం అమ్మవారి ముందు ఉంచి తోరగ్రంథి పూజ చేస్తారు. గ్రంథి అంటే ముడి అని అర్థం అండి. తోరంలోని ఒక్కో ముడిని అక్షింతలతో కానీ పూలతో కానీ పూజించడమే ఈ తోరగ్రంథి పూజ. ఇందుకోసం ఒక్కో ముడిని పూజిస్తూ ఒక్కో మంత్రం అయితే చదువుకోవాలండి. ఆ మంత్రం ఏమిటి అనేది నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చదవండి. ఇలా తోర పూజ చేసుకున్న తర్వాత ఆ తోరాన్ని మనం కుడి చేతికైతే కట్టుకోవాలండి. అంతేకాదండి, చాలామంది ఇలా ధరించిన తోరాన్ని పూజ అయిపోయిన వెంటనే తీసేస్తుంటారు. కానీ తోరాన్ని కనీసం ఒక రోజు కానీ ఒక పగలన్నా ఉంచుకోవాలని చెప్తారు మన పెద్దలండి. అలా ధరించే తోరం సంతానాన్ని, సంపదను, సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుందని నమ్మకం అండి. నేను ఇలా 3 తోరాలు అయితే చేసుకున్నా అండి. ఒకటేమో అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి పూజలో, ఒకటేమో నాకు కట్టుకోవడానికి, ఒకటేమో ముత్తైదులకి ఇవ్వడానికి. నేను ఇక్కడ 3 రకాల తోరాలు అయితే చేశానండి. ఒకటి దానికేమో 9 పూలనే పెట్టేసేసి తోర చేశాను. ఒకదానికి ఒక పువ్వే పెట్టేసి తోరం అయితే చేశానండి. ఇంకో దానికి 5 పూలు అయితే పెట్టుకున్నా అండి. ఇలా 3 రకాలుగా చేశానండి.
అమ్మవారి దగ్గర పెట్టేది 9 పూలతో చేసిన తోరం పెడదామని అమ్మవారి దగ్గర అలా 9 చేశాను. ముత్తైదులకి ఏంటంటే ఒక్కొక్క పువ్వు పెట్టేసి 9 ముడులు అనేది వేసేసి ఆ తోరం అనేది ఇవ్వచ్చు మనం ముత్తైదులకి. మనం ఎంతమంది ముత్తైదులకైనా ఇచ్చుకోవచ్చండి ఈ తోరాన్ని. ప్రతి ఒక్కరికైనా ఇవ్వచ్చు. అంటే మీరు ముత్తైదులకు వాయనం ఇవ్వడానికి పిలుస్తారు కదండి, అలా వాయనం ఇవ్వడానికి పిలిచినప్పుడు వాయనం అనేది ఇచ్చాక మనం ఈ తోరం అయితే చేతికి కట్టాలండి. నన్ను కొంతమంది అయితే అడిగారండి, కామెంట్ బాక్స్లో అడిగారు, ఈ తోరాన్ని మనం కట్టాలా వాళ్ళే కట్టుకుంటారా అని క్వశ్చన్ అయితే వేశారండి. ఈ తోరాన్ని అయితే మన ముత్తైదులకి వాయనం ఇచ్చాక మనమే చేతికి కట్టాలండి. మనమేమో ఇంట్లో ఉన్న వాళ్ళ చేత కట్టించుకోవచ్చు, మన భర్తతో కానీ లేదా ఇంట్లో ఉన్న వాళ్ళ చేత అయినా మనం ఈ తోరాన్ని అయితే కట్టించుకోవచ్చండి. ఇంకా మీకు ఈ తోరం గురించి ఏమైనా సందేహాలు అనేది ఉంటే నా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. నేను ప్రతి ఒక్కరికి రిప్లై అనేది ఇస్తాను అండి. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you for watching.